కుడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగును గాక. అరణ్యపు అనుభవాలు అనేటటువంటి అంశాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా మూడు రకాల శోధనలను మనం ధ్యానం చేశాం. పరీక్షించబడుతున్నాము. ఈ అరణ్యపు అనుభవాలలో మనకి శోధనలు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఈ లెంట్ డేస్లో 9వ రోజు డే 9 అరణ్యపు అనుభవాలు అన్న ఈ సిరీస్లో శోధనను జయించుట ఎట్లు అని ఈరోజు రేపుతో మనం ఈ సిరీస్ని కంప్లీట్ చేసుకుంటాం. అరణ్యపు అనుభవాల్లో 9వ రోజు అంశం వాక్యముతో శోధనను జయించుట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునండి. వాక్యముతో శోధనను జయించుట. భూమి మీద ప్రతి మనిషికి శోధన అనేది సంభవిస్తూనే ఉంటుంది. శోధనలు పలు విధాలుగా ఉంటాయి. కొన్ని అపవాది నుంచి వచ్చే శోధనలు ఉంటాయి. యాకోబు రాసినటువంటి పత్రిక ప్రకారంగా ప్రతివాడు తన స్వకీయ దురాశల చేత ఏడ్వబడి అతడు మరులు కొల్పబడిన వాడై శోధించబడుతున్నాడని 1:14 రాసుంది. అదేవిధంగా మనలో కలిగే ప్రతి పోరాటాలు, యుద్ధాలు మన భోగేచ్ఛల నుంచే కలుగుతాయని యాకోబు 4:1 కూడా మనకి రాయబడి ఉంది. లోకంలో మనకి శోధనలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మన శరీరాన్ని బట్టి, మన ఇచ్చలను బట్టి కొన్నిసార్లు శోధించబడుతూ ఉంటాం. అంటే మనం ఏ విషయంలో బలహీనులమో, ఏ విషయంలో మనం ఎక్కువగా పాపానికి గురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయో, మన బలహీనతలను ఆధారం చేసుకుని మనం శోధించబడే అవకాశాలు ఉన్నాయి. అపవాది చేత శోధించబడే అవకాశాలు ఉన్నాయి. లోకం ద్వారా కూడా, అంటే ఇతరుల ద్వారా కూడా శోధించబడే అవకాశాలు ఉన్నాయి. శోధన అనేది ప్రతి మనిషికి సహజంగా ఎదుర్కోవాల్సినటువంటి అంశం. యేసు ప్రభులు వారికే శోధన తప్పలేదు. కనుక మనం అందరం కూడా శోధించబడే పరిస్థితుల్లోనికి వెళ్తూనే ఉంటాం. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకొక రోజు చనిపోయేంత వరకు మనం శోధించబడతామని తెలిసిన తర్వాత ఈ అంశాన్ని చాలా ప్రాముఖ్యంగా మనం వినాల్సిందే. వాక్యముతో శోధనను జయించుట అనే అంశాన్ని ఎందుకు ఇలా ప్రారంభిస్తున్నాము అని అంటే, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మొదటి నుంచి 11 వచనాల వరకు మీరు గమనిస్తే యేసు ప్రభులు వారు 3 రకాల శోధనలను ఎదుర్కొంటారు. వాటిల్లో ఒకటి, నువ్వు ఆకలితో ఉన్నావు గనక ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అని. రెండోది, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు అని. ఇకపోతే మూడోది, నాకు సాగిలపడి నాకు నమస్కారం చేస్తే ఇప్పుడు నీకు చూపించిన ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను నేను నీకు అప్పగిస్తాను అని. ఈ 3 రకాల శోధనలు ప్రభువారు ఎదుర్కొన్నారు. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ 3 రకాల శోధనలను దేవుడు ఒకే పద్ధతి ద్వారా దాన్ని జయించినట్లుగా మనం చూస్తాం. ఆ పద్ధతే వాక్యమును ఉపయోగిస్తూ శోధనను జయించుట. ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అని చెప్పినప్పుడు ప్రభువారు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది, వ్రాయబడి ఉన్నది అని. ఈ మాట ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనంలో ఉన్న సంగతిని నేను మీకు ముందుగానే జ్ఞాపకం చేశాను. ఇకపోతే రెండవ శోధన, నీవు ఇక్కడి నుంచి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అన్న లేఖనాన్ని వాడు శోధనగా మాట్లాడినప్పుడు ప్రభువారు 7వ వచనంలో ప్రభు అయిన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 6:16లో ఈ మాట రాయబడి ఉంటుంది, దేవుణ్ణి శోధించకూడదు అనేది. మూడో విషయాన్ని కూడా మీరు గమనిస్తే, సాతాను నీవు నాకు సాగిలపడి నమస్కారం చేస్తే వీటన్నిటినీ ఇచ్చేస్తానని ప్రభువారితో చెప్పినప్పుడు ప్రభువారు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 13వ వచనాన్ని ఉపయోగిస్తూ ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ఈ మూడు సందర్భాల్లో మీరు గమనిస్తే వ్రాయబడి ఉన్నది, వ్రాయబడి ఉన్నది, వ్రాయబడి ఉన్నది, లిఖితం చేయబడిన వ్రాయబడిన దేవుని వాక్యాన్ని వినియోగిస్తూ శోధనను యేసయ్య జయించినటువంటి విధానం మనం ఇక్కడ గమనించగలుగుతాం. అవును, ఈరోజు శోధనను జయించాలి అని అంటే మనకు వాక్యం అవసరం, వాక్యపు అవగాహన మనకు ఉండాలి. యేసు ప్రభులు వారు దేవుని వాక్యపు పట్ల, ధర్మశాస్త్రం పట్ల ఎంత చక్కటి అవగాహన కలిగి ఉన్నారంటే ఇది వ్రాయబడి ఉన్నది అని సందర్భానుసారంగా శోధన వచ్చినప్పుడల్లా దేవుని వాక్యాన్ని వినియోగిస్తూ శోధనని జయించినటువంటి విధానం మనం చూడగలుగుతూ ఉంటాం.
మనకి ఈ ఆధ్యాత్మిక యుద్ధరంగంలో మనకు ఒక శత్రువు ఉన్నాడు. అతని పేరు సాతాను, అపవాది. శత్రువుతో యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితులే మనకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఒంటరిగా వట్టి చేతులతో యుద్ధానికి మనం వెళ్ళనేకూడదు. యుద్ధరంగం అన్నప్పుడు ఖచ్చితంగా యుద్ధం చేయటానికి వెళ్తున్నటువంటి వారు ఆ ఆయుధాన్ని ధరించి వెళ్ళటం ఎంతైనా ప్రాముఖ్యం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనాన్ని మీరు చూస్తే సర్వాంగ కవచంలో ఉన్న మరొక ఖడ్గం లేకపోతే ఆయుధం ఏంటి అనంటే, మరియు రక్షణ అను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి అని రాసుంటుంది. దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గం, స్పిరిచువల్ వెపెన్ ఏంటి అనంటే ఆధ్యాత్మిక ఆయుధం. దేవుని యొక్క వాక్యం అనేది ఖడ్గంతో పోల్చబడింది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రతి క్రైస్తవుడు ఆయుధంతో పోల్చబడిన దేవుని వాక్యాన్ని కలిగి యుద్ధరంగంలోనికి దిగటం వలన గెలుపు సాధ్యమవుతుంది. ఒకవేళ యుద్ధరంగంలో మనం ఆయుధం లేకుండా వెళితే ఓడిపోయే ప్రమాదాలు మెండుగా ఉన్నాయి. దేవుని వాక్యం మన జీవితంలో శోధనను జయించటానికి ఉపయోగపడుతుందనంటే అవును, ఉపయోగపడుతుంది. దానికి నిదర్శనమే యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు మాదిరిగా 3 సార్లు తన శోధనను దేవుని వాక్యము ద్వారానే ఎదిరించినటువంటి విధానం మనకు ఒక గొప్ప మాదిరి. మీకు లేఖనంలో యెహోషువ గ్రంథాన్ని ఒకసారి మీరు ఓపెన్ చేయండి. యెహోషువతో దేవుడు చాలా చక్కగా మాట్లాడాడు. 1వ అధ్యాయం మీరు ఓపెన్ చేస్తే 7వ వచనం నుంచి మీరు జాగ్రత్తగా గమనించండి. అక్కడ ఏమని రాస్తుందనంటే, నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయాలి. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. దేని నుంచి? పైన ఉన్నటువంటి మాట, మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయాలి. నువ్వు నడిచే ప్రతి మార్గం చక్కగా ప్రవర్తించాలి అని అంటే, ఒక మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అని అంటే నువ్వు చేయాల్సింది ధర్మశాస్త్రాన్ని కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా దాన్ని జాగ్రత్తగా పాటించాలి అని. 8వ వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. నీవు చక్కగా ప్రవర్తించాలి అని అంటే దేవుని వాక్యాన్ని కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా దాని ప్రకారంగా నడుచుకోవాలి. అలా నడుచుకోవాలి అని అంటే 8వ వచనం ప్రకారంగా నీవు దాన్ని దివారాత్రములు ధ్యానించాలి.
అంత మాత్రమే కాదు, దాన్ని మానక బోధించాలి, వాటన్నిటి ప్రకారం చెయ్యాలి. ధ్యానించుట, పాటించుట, ప్రకటించుట లేదా బోధించుట అనేటటువంటి అంశాన్ని యెహోషువతో మాట్లాడుతూ, నువ్వు ఈ పనులు గనక చేయగలిగితే నీ ప్రవర్తన చక్కగా ఉంటుంది, నీవు చక్కగా ప్రవర్తించగలుగుతావు. నువ్వు చక్కగా ప్రవర్తించున్నట్లు కుడికి ఎడమకి తొలగిపోకుండా దేవుని వాక్యాన్ని అనుసరించాలి. నువ్వు చక్కగా ప్రవర్తించాలి, నీ మార్గం వర్ధిల్ల చేసుకోవాలి అని అంటే దాన్ని ధ్యానించాలి, మానక బోధించాలి, దాన్ని పాటించాలి. ఇవి యెహోషువతో చెప్పినటువంటి మాటలు. మన మార్గం చక్కగా ఉండాలి, చక్కగా మనం ప్రవర్తించాలి, భూమి మీద ప్రభుకి ఇష్టలమై ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా మనం ధ్యానించాలి, పాటించాలి, బోధించాలి. ఈ మూడు పనులు ఎప్పుడైతే చేస్తామో, అంటే రీడ్, మెడిటేట్, అంత మాత్రమే కాదు ప్రాక్టీస్, అంత మాత్రమే కాదు చదివింది, ధ్యానించేసింది నువ్వు పాటిస్తే దాన్ని ఇతరులకి బోధించటానికి కూడా నువ్వు ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే చదువుతామో, ధ్యానిస్తామో, ప్రవర్తిస్తామో, ప్రకటిస్తామో, ఇక ఆ అంశము, ఆ లేఖనము మన మదిలో ఉండిపోతుంది, మన హృదయంలో ఉండిపోతుంది. ఎప్పుడైతే అక్షర రూపంలో ఉన్నటువంటి వాక్యము నీ హృదయంలోనికి వచ్చి చేరుతుందో, నువ్వు ఖచ్చితంగా పాపాన్ని జయించేటటువంటి స్థాయిలోనికి మనం ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. దీన్ని కీర్తనాకారుడు 119వ కీర్తన 11వ వచనంలో ఈ విధంగా మాట్లాడతారు. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని అంటారు. నేను నీ ఎదుట పాపం చేయకుండా ఉండాలని నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను ప్రభువా. 9వ వచనం చూడండి, యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుంటారు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా అనేటటువంటి పదం రాస్తుంది. మనం ఆయన ఆజ్ఞలను గైకుంటే, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటే మనకి పాపాన్ని జయించే కృప అనుగ్రహించబడుతుంది, శోధన జయించగలిగే కృప అనుగ్రహించబడుతుంది. 119వ కీర్తనలోనే 3వ వచనం చూడండి, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపము చెయ్యరు. ఆయన మార్గాలు, మార్గము, ధర్మశాస్త్రము, శాసనము, కట్టడ, మాట, న్యాయ విధి, ఇలా ఏది మాట్లాడినా అది దేవుని వాక్యం గురించి మాట్లాడుతుందని మనం అర్థం చేసుకోవాలి.
ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకుంటే మనం ఏ పాపం చేయకోకుండా ఉండగలుగుతాము అని. 119వ కీర్తన 133వ వచనంలో నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచు, ఏ పాపం నన్ను ఏలనీయొద్దు అనేటటువంటి విషయాలు మీకు అక్కడ కనిపిస్తాయి. వాక్యం ద్వారా మన అడుగులు స్థిరపరచబడతాయి. వాక్యం మన జీవితానికి దీపం లాంటిదని 105వ వచనంలో రాయబడింది. అది మన త్రోవలకి వెలుగ్గా ఉంది కనుక మనం సరిగ్గానే ప్రవర్తిస్తాం, సరిగ్గానే నడుచుకుంటాం. ఈ లేఖనాలను ఆధారం చేసుకొని మనం దేవుని వాక్యాన్ని సరిగ్గా ధ్యానిస్తూ, చదువుతూ, పాటిస్తూ, బోధిస్తూ వెళ్తే మనం పాపాన్ని జయించగలుగుతాం, శోధనని జయించగలుగుతాం, అపవాదిని జయించుటకు అవకాశాలు ఎంతో ఉన్నాయి. ఈరోజు నేను మీతో అసలు దేవుని వాక్యాన్ని ఏ విధంగా మన హృదయంలో ఉంచుకోవాలో, ఏ విధంగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలో, లేదా దేవుని వాక్యాన్ని ఏ విధంగా మన శోధన సమయంలో ఉపయోగించాలో నేను మీకు కొన్ని విషయాలు మాట్లాడతాను. దేవుని వాక్యం యేసు ప్రభుకి తెలుసు, అందుకే దాన్ని వినియోగించగలిగారు. శోధన వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని వినియోగించాలనేటటువంటి ఆలోచన ఆయనకి రావాలి అని అంటే ముందు వాక్యాన్ని గురించిన అవగాహన ఆయనకు ఉండాలి. అలా వ్రాయబడి ఉన్నది అనెను అని రాసుంటుంది. అంటే ఆయనకి తెలుసు దేవుని వాక్యం ఏం చెప్తుందో అని. దేవుని వాక్యాన్ని మనం తెలుసుకోవాలి. నో the word అనేది గుర్తుపెట్టుకోనండి. వాక్యమును తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు చదవాలి, ధ్యానించాలి, అదేవిధంగా గుర్తు పెట్టుకోవాలి. రీడ్, మెడిటేట్, మెమరైజ్ అనే ఈ మూడు అంశాలు దేవుని వాక్యపు అవగాహన కలిగిన పిల్లలంగా మనల్ని చేస్తుంది. ప్రతిరోజు అనుదినం దేవుని వాక్యాన్ని చదివే అలవాటు మనకుంటే, చదివిన దాన్ని అర్థం చేసుకోవటానికి ధ్యానించగలిగితే, ధ్యానించి అర్థం చేసుకున్న విషయాన్ని కంటతా పెట్టగలిగితే అది మన హృదయంలో అలా ఉండిపోతుంది. తద్వారా దేవుని వాక్యపు అవగాహన మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయగలుగుతాం. నో the word అనేటటువంటి దాంట్లో ఈ మూడు పిల్లర్స్ ఉన్నాయి. రీడ్, మెడిటేట్, మెమరైజ్ అని. మీరు చదవాలి, ధ్యానించాలి, కంటతా చేయాలి. మీలో ఎంతమందికి లేఖనాలు నోటికి చెప్పగలిగేంత కంటతా ఉంది?
ఎంతమందికి ప్రతిరోజు వాక్యాన్ని చదవగలిగేటటువంటి అలవాటు ఉంది? చదివిన లేఖను ఎవరినో సంతోషపెట్టడం కోసం కాక నాకు అర్థమవటం కోసం నేను చదువుతున్నానని ఆ లేఖనం మీద ధ్యానపూర్వకంగా మెడిటేట్ చేసేటటువంటి అలవాటు ఎంతమందికి ఉంది? మన పర్సనల్ డివోషన్లో దేవుని వాక్యాన్ని చదవటం, దాన్ని ధ్యానం చేయటం, ధ్యానం చేసి అర్థం చేసుకున్న దాన్ని కంటతా చేయటం అనేటటువంటి అలవాటు ఏ విశ్వాసికైతే ఉంటుందో ఆ వ్యక్తి తప్పక దేవుని వాక్యాన్ని గురించిన అవగాహన కలిగి ఉంటారు. రెండోది, నో the word అని చెప్పిన తర్వాత రెండో విషయం స్పీక్ the word అనేది గుర్తుపెట్టుకోండి. ఏదైతే మీరు చదివారో, ఏది ధ్యానం చేశారో, ఏది కంటతా చేశారో అది ఇతరులతో మాట్లాడటం ప్రారంభించండి. దాన్ని బోధించటం అంటారో, లేకపోతే కలిసి డిస్కస్ చేసుకోవటం అని అంటారో, నీకు తెలిసిన 4 సంగతులు షేర్ చేసుకోవటం అని అంటారో, నువ్వు నోటితో దేవుని వాక్యాన్ని పలకటం ప్రారంభించు. నువ్వు మాట్లాడే ప్రతి మాటలో వాక్యం ఇలా చెప్పింది, ఈరోజు లేఖనం ఇలా మాట్లాడుతుంది, ఈ సందర్భంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది. ప్రతిసారి దేవుని వాక్యాన్ని నీ నోటితో ఒప్పుకోవటాన్ని బట్టి ఆ వాక్యం ఇక నీ హృదయంలో అలానే ఉండిపోవటానికి అవకాశం ఉంది. యేసయ్యకి దేవుని వాక్యం తెలుసు. ఆ వాక్యాన్ని నోటితో ఒప్పుకోవటం, పలకటం తెలుసు ఆయనకి. ఇది ఇలా రాయబడి ఉన్నది అని అపవాదికి శోధన సమయంలో చెప్పాడు ఆయన, పలికాడు ఆ మాటని. మనం కూడా చదివినటువంటి ప్రతి లేఖనాన్ని చెప్పటానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరు ఏదైనా సిగ్గుపడుతూ ఉంటే సండే స్కూల్లో మీరు నేర్చుకున్న విషయాన్ని బోధించడం ప్రారంభించండి. లేదా మీ స్పిరిచువల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వారితో మీరు చదివిన ప్రతిదాన్ని చెప్పుకోవటం ప్రారంభించండి. నేను ఇవాళ ఈ అధ్యాయం చదివాను, ఈ అధ్యాయంలో నాకు ఇది ఒకటి అర్థమయ్యింది, ఇది అర్థం కాలేదని మీ సేవకులతో కానీ, తోటి విశ్వాసులతో కానీ, మీ ఆత్మీయ స్నేహితులతో కానీ పంచుకోవటానికి ప్రయత్నం చేయండి. నీ కుటుంబం అనుకుంటే కుటుంబ ప్రార్థనలో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కథ రూపంలో గుర్తుపెట్టుకున్నవన్నీ కూడా నోటితో ఎదుటివారికి చెప్పటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే తెలిసిన వాక్యాన్ని మాట్లాడటం ప్రారంభిస్తామో, ఇక మూడోది దేవుని వాక్యము మీద స్టిక్ ఆన్ అయిపోతాం. స్టాండ్ ఆన్ the word అనేది మన లైఫ్లోకి వచ్చేసింది. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా వాక్యము మీద నిలబడటం, వాక్యము మీద ఆధారపడటం, వాక్యాన్ని మనం సంపూర్ణంగా విలువిచ్చి నమ్మటం అనేది మనకు జీవితంలో జరిగింది.
మనకి శోధన జయించాలి అనంటే కనీసం ఉండాల్సినటువంటి విషయాలు ఇవి. Know the word, speak the word, stand on the word అనేది. దేవుని వాక్యం మీద మనం నిలబడటం. ఏదన్నా జరగని దేవుని వాక్యం మీద మనం నిలబడాలి. ఎవరు ఏది చెప్పని దేవుని వాక్యం అలా చెప్పలేదు కనుక అలా నిలబడాలి. లేఖనాలలో చాలాసార్లు ప్రవక్తల చేత కూడా అబద్ధపు ఆత్మను పుట్టించిన పరిస్థితులు మనకు తెలుసు. రాజులు అబద్ధ ప్రవచనాలను విని యుద్ధానికి వెళ్ళి సిగ్గుపడి ఓడిపోయి చనిపోయిన వ్యక్తులు కూడా లేకపోలేదు. కొన్నిసార్లు దేవుని వాక్యాన్ని ఉపయోగిస్తూనే అబద్ధపూర్వకమైనటువంటి పద్ధతిని సాతానుగాడు కావచ్చు, ప్రజలు కావచ్చు, వక్రంగా తిప్పుతూ స్వనాశనానికి వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే పేతురు గారు చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటనంటే, ఇదిగో పౌలు అనేటటువంటి సేవకుడు ఆయన రాసినటువంటి లేఖనాలు గ్రహించటానికి చాలా కష్టతరమైనవి. కొంతమంది వాటిని అపార్థం చేసుకొని వారి స్వకీయ నాశనానికి అపార్థం చేసుకుంటున్నారని 2 పేతురు 3:16 చెప్తారు. వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలో బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనానికి అపార్థం చేయుదురు అని రాసుంటుంది. స్వకీయ నాశనానికి అపార్థం చేసుకుంటున్నారు, దేవుని లేఖనాన్ని తప్పుగా వినియోగిస్తున్నారు. సో మనం ఏదైనా సరే, ఎవ్వరు ఏదైనా చెప్పని, సేవకులు చెప్పని, లేకపోతే ఇంకెవరైనా చెప్పని, నీకు లేఖనం మీద అవగాహన ఉంటే ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మాల్సినటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండవు. నీకు వాక్యం తెలియకపోతే ఎవరు ఏది చెప్పినా అది నేను వింటాను, అది నమ్ముతాను అనేటటువంటి ధోరణి నీదైతే ఖచ్చితంగా నువ్వు శోధనలో పడిపోవటానికి, ఆధ్యాత్మికంగా దిగజారిపోవటానికి ఎంతో ఎక్కువ కాలం పట్టదు నా ప్రియమైన బిడ్డ. ఈవెన్ సేవకుడు చెప్పినా కూడా ఆ చెప్పబడినటువంటి మాట లేఖనంలో ఉందా లేదా అని గ్రహించగలిగేటటువంటి ఆలోచన మీకు ఉండగలిగితేనే మీ ఆధ్యాత్మిక జీవితం క్రీస్తు రాకడ వరకు, మీరు మహిమలో చేర్చబడేంత వరకు, మీ తుది శ్వాస విడిచేంత వరకు కూడా ప్రభు బిడ్డగా బ్రతకగలుగుతారు. లేదంటే ఈ శోధనలో కొట్టుకొని పోతారు. అసలు మనం బెరయా ప్రజల్లాగా ఉండాలి.
అపోస్తుల కార్యాలలో మీరు 17వ అధ్యాయాన్ని 10వ వచనాన్ని కనుక మీరు చూస్తే, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపారు. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. అందుచేత వారిలో అనేకులను ఘనతగల గ్రీసు దేశస్థులైన స్త్రీలలో పురుషులలో చాలామంది విశ్వసించారు. ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? పౌలు సీల లాంటి వాళ్ళు వాక్యం చెప్పినా కూడా అలా ఉన్నదో లేదో అని ప్రతిదినము లేఖనాలను వారు పరిశోధించిన తర్వాతే వారిని అంగీకరించారంట. మనం వ్యక్తుల్ని బాగా అభిమానిస్తాం. మన సేవకుల్ని, మనకు బోధించేటటువంటి వారిని, టీవీల్లో కనిపించే వారిని, ప్రసంగాలు, అందరి ప్రసంగాలు వినేటటువంటి అలవాటు ఉన్న మనందరికీ ఎవరు ఏది చెప్పినా నమ్మే పరిస్థితి మనం ఉంటే ఇంకా మీరు చిన్నపిల్లల్లాగే ఉన్నారు. కొంచెం చిన్నపిల్లల చేష్టలు మాని ఆధ్యాత్మికంగా పెద్దరికంలోనికి రండి. కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచన చేయండి. అజ్ఞాన దశలో ఏమీ తెలియని కాలంలో ఎవరు ఏది చెప్పినా నమ్మిన పరిస్థితి మనకు ఉండి ఉండొచ్చును గాక. కానీ దేవుణ్ణి నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాక్యం మీద అవగాహన లేకుండా ఎవరు ఏది చెబితే అది విని మీ భక్తిని కొనసాగించుకోవాలనుకుంటే ఏదో ఒక రోజున కాలు జారు స్థలాల్లోనే మీ జీవితాలు ఉంటాయి. బెరయా ప్రజలు పౌలు సీలలు అలా చెప్పినవి ఉన్నాయో లేదో అని అక్కడ దాన్ని గ్రహించి అది నమ్మి ఆ తర్వాతే వారిని చేర్చుకున్నారంట. లేఖనాలను పరిశోధించారు వాళ్ళు. సో మనం కూడా దేవుని వాక్యం మీద నిలబడాలి అని అంటే వాక్యము అవగాహన, వాక్యాన్ని చెప్పుట, వాక్యం మీద నిలబడుట అనేది మనం ఖచ్చితంగా చేయాల్సినటువంటి విషయం. మీకు ఒక 3 విషయాలు చెప్తున్నాను. శోధన జయించాలంటే ఇక్కడ రాయబడినటువంటి లేఖనం ప్రకారంగా 3 పద్ధతులు, లేదా హోల్ బైబిల్లో 3 పద్ధతులు చెప్తాను వినండి. దేవుని వాక్యం అబద్ధంగా బోధించబడుతున్నప్పుడు దాన్ని మీరు నమ్మొద్దు. అది ఎవ్వర చెప్పనీగాక, దేవదూతలు దిగి వచ్చి చెప్పనీగాక, ఈ అక్షరం కానీ పొల్లు కానీ తప్పిపోనటువంటి ఈ లేఖనాలను వక్రంగా వారికి అనుకూలంగా తిప్పుకొని మాట్లాడుతున్నటువంటి వారు, బోధిస్తున్నటువంటి వారి మాటల్లో మీరు పడిపోకూడదు. అబద్ధాన్ని, వాక్యాన్ని గురించిన అబద్ధాన్ని మీరు నమ్మకూడదు. నువ్వు ఇక్కడి నుంచి దుముకుము, ఇదిగో దూతలకు నీ తండ్రి ఆజ్ఞాపిస్తాడు నీ పాదాలకు రాయి తగలకుండా అని. అవును, వాడు మాట్లాడింది దేవుని లేఖనాన్ని తీసే మాట్లాడాడు. దేవుని లేఖనాన్ని ఎత్తి మాట్లాడినటువంటి సందర్భం అది 91వ కీర్తనలో మీరు 11, 12 వచనాల్లో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి.
నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడటానికి ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదాలకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారని వాక్యాన్ని ఎత్తి చూపించాడు. కానీ ఆ వాక్యంలో ఒక చిన్న అబద్ధం ఉంది. ప్రభుని శోధించకూడదు అనేటటువంటి లేఖనాన్ని కప్పేసి దాచేసి ఈ లేఖనాన్ని ఉపయోగిస్తున్నాడు. శోధన జయించాలని అంటే అబద్ధాలను నమ్మటం ఆపేయాలి. అబద్ధమా నిజమా అని తెలియాలంటే ముందు లేఖనం మనకు తెలియాలి. అందుకే చదవమంటున్నాను, ధ్యానించమంటున్నాను, దాన్ని కంటతా చేయమని చెప్తున్నాను. కంటతా చేసిన దాన్ని నోటితో ఒప్పుకోవటం, ఆ వాక్యం మీద నిలబడటం అనేది మనం చేయాలి అని అంటున్నాను. రెండోది, శోధన కలుగుతున్నప్పుడు ముందు ఆ స్థలాలలో నుంచి పారిపోవటం నేర్చుకోనండి. యోసేపులాగా అపవాది దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. అపవాదికి చోటు ఇవ్వకుండా పారిపోవాలి. పారిపోవటం చేతగాని వారి లక్షణం కాదు. పారిపోవటం గెలుపు పొందటానికి మరొక వ్యూహం అన్న సంగతి మనం మర్చిపోతున్నాం. 4 అడుగులు వెనక్కి వేసినంత మాత్రాన, మనం ఆ సందర్భంలో పారిపోయినంత మాత్రాన మనం ఓడిపోయిన వాళ్ళం కాదు, గెలవటం కోసం పారిపోతున్న వాళ్ళం. శోధన ఉన్న ప్రాంతాల నుంచి, వ్యక్తుల దగ్గర నుంచి, వస్తువుల దగ్గర నుంచి మనం దూరం వెళ్ళగలిగితే వాటిని మనం జయించగలుగుతాం. ఇక పోతే మూడోది, వాక్యాన్ని సరైన చోట ఉపయోగించటం. శోధన కలిగినప్పుడు వాక్యాన్ని వినియోగించే పద్ధతి మనకు తెలియటం. తద్వారా భవిష్యత్తులో శోధనను జయించే స్థితి స్థాయిలోనే మీరుంటారు తప్ప శోధనలో పడిపోయే పరిస్థితుల్లో మీరుండరు. దావీదుకి లేఖనాలు బాగా తెలుసు. ఆయన 119వ కీర్తనలో 99, 100 వచనాలను కనుక మీరు గమనిస్తే ఆయన అంటారు కదా, ఇదిగో నాకు బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం ఉంది, వృద్ధులందరికంటే విశేషమైన జ్ఞానం నాకుంది. 98వ వచనంలో శత్రువులకు మించిన జ్ఞానం నాకుంది. ఎందుకు? నేను ధర్మశాస్త్రాన్ని ప్రియంగా ఎంచి దినమెల్లా నేను ధ్యానిస్తున్నాను కాబట్టి. కానీ వాక్యం తెలుసు, కానీ ఎక్కడ ఉపయోగించాలో ఎలా ఉపయోగించాలో తనకు అది తెలియలే. శోధన ఎదురుగా ఉన్నప్పుడు ఆ సమయంలో వాక్యాన్ని గుర్తు చేసుకొని వాక్య ప్రకారంగా బ్రతకటానికి ఆయన ఒక అడుగు ముందుకు వేయలేకపోయాడు. తద్వారా శోధించబడ్డాడు. యోసేపు అంటారు, నా దేవుని ఎదుట ఇంత దుష్కార్యాన్ని నేను ఎలా చేయాలని వాక్యాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. దానియేలు అంటాడు, ఇవి తిని త్రాగి మా శరీరాలను మేము అపవిత్రపరచుకోకూడదు అని ఉద్దేశించారు. ఇవి తింటే అపవిత్రమని ఎవరు చెప్పారంటే లేఖనం చెప్పింది. ఆ లేఖనాన్ని అప్పుడు గుర్తు చేసుకున్నారు, వాటిని జయించటానికి ప్రయత్నం చేశారు. సో అబద్ధపు మాటలు నమ్మొద్దు, ఆ స్థలాల నుంచి పారిపోండి, వాక్యాన్ని సరైన చోట వినియోగించడం నేర్చుకోనండి.
ఇవన్నీ చేయాలంటే మీకు వాక్యం తెలియాలి. కాబట్టి చదవండి, ధ్యానించండి, కంటతా చేయండి, వాటిని గురించి మాట్లాడండి. వాక్యాన్ని గురించి, వాక్యం మీద ఆధారపడి వాక్యం మీద నిలబడండి. ఏదన్నా జరగని మీరు నిలబడండి, ప్రభు మిమ్మల్ని గెలిపిస్తాడు ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో. రేపటి దినాన ప్రార్థన ద్వారా, దేవుని ప్రార్థన ద్వారా శోధనను ఎలా జయించాలో అన్న సంగతిని రేపటి దినాన మనం మాట్లాడుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. ఈ సమయంలో పరిశుద్ధ నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియ పిల్లల్ని మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. వాక్యం ద్వారా శోధనను జయించుట ఎట్లో మీరు మాకు ఈరోజు వివరించిన విధానం కొరకే వందనాలు. ఇది మొదలుకొని వాక్యాన్ని మేము చదవటానికి అయా, దాన్ని ధ్యానించటానికి, కంటతా చేయటానికి, దాన్ని మాట్లాడటానికి, ఆ వాక్యము మీద మేము మా అడుగులను స్థిరపరచుకోవటానికి సహాయం చేయమని కోరుకుంటూ, యెహోషువ ఎలాగైతే తన ప్రవర్తనని చక్కగా ప్రవర్తించేటట్లు వర్ధిల్ల చేసుకున్నాడో, మేము కూడా మా ప్రవర్తన చక్కగా ఉండినట్లు, మా హృదయంలో మేము మీ వాక్యాన్ని ఉంచుకుంటూ పాపం చేయకుండా జాగ్రత్త పడుతూ ఉండినట్లుగా సహాయం చేయమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.